అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న ఉద్యోగ సంఘాలతో జరిగిన చర్చల్లో మార్చిలోపు ఐదు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తామని చెప్పినటువంటి దాంట్లో ఏ దేనికి ఎంత చెల్లిస్తారు, ఎప్పటిలోపు చెల్లిస్తారు అనేటువంటి వివరాలు మనకి ఈ సంఘాల ద్వారా తెలియజేసినటువంటి సమాచారం మన వీడియో చూద్దాం. ఇక్కడ మనకి చర్చించిన అంశాల్లో మొదటిది రెండు వేల మూడు డిఎస్సి వారికి ఓపీఎస్పై నిర్ణయం త్వరలో తీసుకుంటామని చెప్తున్నారు. దీని మీద ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఆర్థిక బకాయిలకు సంబంధించి చూసినట్లయితే జీపీఎఫ్ సంబంధించి తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు ఉన్నాయి పెండింగ్లో. అందులో క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ సంబంధించి అరవై కోట్లు ఇప్పుడే రిలీజ్ చేస్తామని, అలాగే మిగిలిన వారికి మార్చి ముప్పై ఒకటి లోపు రిలీజ్ చేస్తామని చెప్పినట్లుగా తెలియజేశారు. అలాగే ఏపీజీఎల్ఐ సంబంధించి ఇప్పటివరకు మూడు వందల పదమూడు కోట్లు అప్లోడ్ చేసినవి ఉన్నాయి. అలాగే రెండు వందల కోట్లు ఇంకా అప్లోడ్ చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కలిపి మార్చి ముప్పై ఒకటి లోపు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే టీఏడిఏలకు సంబంధించి రెండు వందల యాభై ఏడు కోట్లు ఉన్నాయి. ఇది కూడా మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లిస్తారని చెప్పడం జరిగింది. తర్వాత మెడికల్ రియంబర్స్మెంట్ సంబంధించి నూట పద్దెనిమిది కోట్లు పెండింగ్ ఉంది. ఇది ఫిబ్రవరి లోపు క్లియర్ చేస్తామని చెప్పి ఈ నెలాఖరు చెప్ప చెప్పడం జరిగింది. అలాగే ఇంకా సరెండర్ లీవ్ సంబంధించి రెండు వేల రెండు వందల యాభై కోట్లు బకాయిలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండువి బిల్స్ ఇంకా మూడు వందల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అలాగే సిపిఎస్ వారికి సంబంధించి డిఏ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు మార్చిలోపు చెల్లిస్తారు అని చెప్పడం జరిగింది. అలాగే పెన్షన్ గ్రాట్యుటీకి సంబంధించినటువంటి పెన్షనర్స్ సంబంధించినటువంటి రెండు వందల కోట్ల రూపాయలు ఇది మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి డిఏ అరియర్స్ పన్నెండు వందల కోట్లు పెన్షన్లకు సంబంధించి, అలాగే తొమ్మిది వందల కోట్లు సిపిఎస్ సంబంధించి ఉంది. ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగు లోపు ఇస్తామన్నట్లుగా తెలియజేయడం జరిగింది. అలాగే పిఆర్సీ అరియర్స్ సంబంధించి ఏడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. ఇది ఇన్స్టాల్మెంట్ పదహారు ఇన్స్టాల్మెంట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి జీవో ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఆ జీవో ఇవ్వాల్సి ఉంది. అది కూడా మనకి త్వరలో ఇస్తామన్నట్లుగా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకి ప్రతి సమావేశంలో కూడా ఇదే విధంగా మనకు ఒక డెడ్ లైన్ ఇచ్చి ఈలోపు మనం చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తూ ఉంది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇదే విధంగా ఏదైనా ఉద్యోగ సంఘాలు ఈ ఉద్యమాలు చేస్తున్నట్లయితే ప్రకటించిన వెంటనే చర్చలకు పిలవడం, ఈ ఉద్యమాలకు సంబంధించి మీకు అది ఇస్తాం, తర్వాత మార్చిలోపు ఇస్తాం, సెప్టెంబర్లోపు ఇస్తామని చెప్పడం, అలాగే ఈ ఉద్యమాల్ని విరమింపజేయడం, తర్వాత మళ్ళా ఉద్యమం వచ్చేటప్పటికి మళ్ళీ ఇదే విధంగా మీటింగ్ పెట్టడం, ఈ విధంగానే చేస్తూ ఉంది. ఈసారైనా కానీ కనీసం ఎలక్షన్ దగ్గరకు వచ్చాయి కాబట్టి ఈ ఇస్తానటువంటి ఐదు వేల ఐదు వందల కోట్లన్నా ఇస్తారని ఆశిద్దాం.